స్పృహలోకి వచ్చి రాహుల్ రుద్రాణి కుట్రను బయటపెట్టిన అపర్ణ, కావ్యను క్షమాపణ అడిగిన రాజ్, ఆనందంలో అప్పు కళ్యాణ్ సుభాష్ షాక్లో ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు స్పృహలోకి వచ్చి రాహుల్ రుద్రాణి కుట్రను అపర్ణ ఎలా బయటపెట్టింది? మరి కావ్యను రాజు క్షమాపణ అడగడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రాజు చాలా కోపంగా ఇంటికి వచ్చేసరికి కావ్యను ఏం జరిగింది అని నిలదీయడంతో జరిగిన విషయం అంతా కూడా చెప్తాడు. చెప్పేసరికి ఏంటి, ఎవరో ఫోన్ చేస్తే వెళ్ళావా, ఎంత బాగా కదలుతుందో చూడు రాజ్. అయినా ఇదంతా కాదు, రాజు గుడికి వెళ్ళేటప్పుడు నీకేం చెప్పాడు? మా అమ్మని జాగ్రత్తగా చూసుకోమని కదా చెప్పాడు. మరి కంపెనీ ఎక్కువ నీకు, మా వదిన్ని కదా జాగ్రత్తగా చూసుకోవాలి, చూసుకోకుండా కంపెనీ కోసం పరుగులు పెట్టావా? నాకు ఇప్పుడు అంతా బాగా అర్థమవుతుంది. ముందేమో కళ్యాణ్ని ఇంటి నుంచి బయటకు వెళ్ళగొట్టేశావు, ఇప్పుడు నా కొడుకు మీద లేనిపోని ఎలిగేషన్లు పెట్టి నా కొడుకును కంపెనీకి దూరంగా చేయాలనుకుంటున్నావు. నీ భర్త ఒక్కడే కదా కంపెనీలో కూర్చోవాలని, ఆస్తి అంతటినీ వాడొక్కడే అనుభవించాలనే కదా నువ్వు ఇదంతా ప్లాన్ చేసి మరీ చేస్తున్నావు. ఏం ఫోను రాలేదు, ఏమీ రాలేదు, నాకు నీ దురుద్దేశం అంతా కూడా అర్థమైంది. అందుకనే కదా మా నాన్న ఎప్పుడైతే రాహుల్ని ఎండీగా కూర్చోమన్న రోజునే నీ అబ్జెక్షన్ చెప్పావు, నీకు ఇష్టం లేదు, నాకు బాగా అర్థమైంది. అందుకోసమనే ఇలాంటిది ఏదైనా క్రియేట్ చేస్తే ఖచ్చితంగా రాహుల్ మీద నింద పడుతుంది, రాహుల్ అడ్డు తొలగిపోతుంది అని నువ్వు కావాలని చేశావు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు? నేను ఇప్పుడు ఏదో తప్పు చేశానని మీరు నన్ను బ్లేమ్ చేయడం నాకు అస్సలు నచ్చడం లేదు. అయినా మీరేంటి నా గురించి మాట్లాడుతున్నారు, మీరేమీ తప్పు చేయలేదా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఏంటి కావ్య, ఏంటి నువ్వు తప్పు చేసి మళ్ళీ కేకలు వేస్తున్నావు అనగానే నేను ఏ తప్పు చేయలేదండి, అత్తయ్య గారు వెళ్ళమంటేనే వెళ్ళాను, నా మాట వినిపించుకోకుండా మీరు అలా మాట్లాడతారేంటి అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి ఎందుకు రాజ్ దీన్ని ఇంకా భరించాలా ఏంటి నువ్వు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు, దాన్ని భరించడం ఏంటి అని చెప్పాను కానీ మరి ఏంటమ్మా అని చెప్పాను కానీ స్టాప్ it, ఒక్క నిమిషం సైలెంట్గా ఉంటారా? మా అమ్మను జాగ్రత్తగా చూడలేని నువ్వు ఇంట్లో ఉండాలా? ఇంట్లో ఉండనవసరం లేదు, మా అమ్మకి ఏదైనా జరగాలి, అప్పుడు నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను కానీ అప్పటి వరకు ఎందుకు రాజ్ ఈ దరిద్రాన్ని ఇప్పుడే బయటికి గెంటేసే, వదినికి పరిస్థితి పట్టించిన దాన్ని ఇంకా ఇంట్లో పెట్టుకుని భరించాలా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు అత్త అనగానే నువ్వు నోరు మూసేయి, నీకు ముందే చెప్పాను, కడుపుతో ఉన్నావని కూడా చూడకుండా ఏం చేస్తానో నాకే తెలీదు, మీ చెల్లెల్ని వెనకేసుకురావద్దు, ఇప్పుడు మీ చెల్లెలు చేసిన నిర్లక్ష్యం పని వల్లే కదా మా వదిన ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో కోమాలో పడి ఉంది అంటూ ఇంకా రుద్రాని మాట్లాడేసరికి ఇంకా రాజ్ అయితే ఏంటి మీరు చెప్పండి, నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమంటారా అని చెప్పాను కానీ మా అమ్మ ఎప్పుడైతే ఆ పరిస్థితికి రావడానికి కారణం నువ్వయ్యావో నువ్వు నా దృష్టిలో లేనట్టే, నువ్వు నా లైఫ్లో లేనట్టే, ఇంకా నువ్వు నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఇంకా రాజ్ అనేసరికి సరే అయితే ఇక మీదట నేను ఇంట్లో ఉండను, వెళ్ళిపోతాను. ఇంకా ఈ రోజుతో ఈ ఇంట్లో కోడల పాత్రలో నా పాత్ర ముగిసింది అంటూ ఇంకా నమస్కారం చేసి కావ్య అక్కడి నుంచి బయలుదేరుతుంది. అమ్మ కావ్య, రాజేదే ఆవేశంలో మాట్లాడుతున్నాడు, నువ్వు ఎందుకమ్మా అని చెప్పాను. కానీ ఆవేశంలో మాట్లాడడం ఏంటి మామయ్య గారు, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పాను. నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా? ఇంట్లో సంవత్సరం నుంచి ఉన్నాను, ఇంట్లో ఎన్నో చీత్కారాలు అవమానాలు జరుగుతున్నా అన్నింటినీ భరించాను, అంతా ఈ కుటుంబం కోసమే కదా. కుటుంబంలోది ఏ రోజైనా ఒక్క రూపాయి నేను తీసుకున్నానా? పుట్టింటికి వెళ్ళి నేను కష్టపడి వాళ్ళ అప్పులు తీర్చానే తప్ప ఇక్కడి నుంచి నేను ఒక్క రూపాయి కూడా తీసుకువెళ్ళింది లేదు కదా. కానీ ఇప్పుడు కంపెనీ బాధ్యతలు అనగానే నాలో స్వార్థం పెరిగిపోయిందని, ఆస్తి మీద అంతస్తు మీద నాకు పదవుల మీద నాకు ఇష్టం పెరిగిపోయిందని మీ అబ్బాయి ఇన్ని మాటలు అంటున్నారు, మరి నేను ఎందుకు అని చెప్పి ఇంకా కావ్య అయితే వెళ్ళిపోతుంది. కావ్య ఎందుకు రాజు ఏదో ఆవేశంలో ఉన్నాడు అని చెప్పనేసరికి, వద్దక్క, నా మీద నమ్మకం లేనప్పుడు నేను ఇంటికి ఇంట్లో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, కానీ అత్తయ్య గారి కళ్ళు తెరిచిన తర్వాత నాకు ఒక ఫోన్ చెయ్యండి చాలు అని చెప్పి ఇంకా కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కావ్య అలా వెళ్ళిపోవడంతో ఇంకా రెండు రోజులు రాజు అసలు ఎవరితో ఏం మాట్లాడు, సైలెంట్గానే ఉండిపోతాడు. ఇంకా ఎవరు కూడా ఎవరు పట్టించుకోరు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళడం రావడం జరుగుతూ ఉంటుంది. కావ్య ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళేసరికి ఏం జరిగిందమ్మా అని చెప్పాను కానీ స్వప్న ఫోన్ చేసింది. కావ్య నువ్వు ఇబ్బంది పెట్టకు, నువ్వు కావ్య వెళ్ళు గదిలోకి వెళ్ళిపో అని చెప్పి కృష్ణమూర్తి అయితే అంటాడు. కావ్య గదిలోనే ఉండి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. రెండు మూడు రోజులు గడిచిన తర్వాత ఇంకా అపర్ణ అయితే స్పృహలోకి వస్తుంది. ఎదురుగా రాజున్నా కానీ రాజును పట్టించుకోదు. కావ్యను కావ్యేది కావ్యేది అని అందరూ కనిపిస్తున్నా కానీ కావ్య గురించి అడుగుతూ ఉంటుంది. ఎందుకొదినా కావ్య గురించి అడుగుతున్నావు అనగానే నీకు సంబంధం లేని విషయం, మీరంతా బయటికి వెళ్ళిపోండి, కావ్యేది రాజ్ అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ ఇంట్లోంచి వెళ్ళగొట్టావా కావ్యని అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇంక ఈలోపు స్వప్న అపర్ణ స్పృహలోకి రావడంతో స్వప్న ఫోన్ చేసి కావ్యకి చెప్పేసరికి కావ్య పరుగు పరుగున హాస్పిటల్కి వస్తుంది. ఇంకా అలా హాస్పిటల్కి వచ్చి బయటే గుమ్మం బయటే నిలబడిపోతుంది. ఇంకా అక్కడి నుంచి అందరూ కూడా వెళ్ళిపోతారు. ఇంకా లోపలైతే అపర్ణ మాట్లాడుతుంది, ఏంటి రాజ్, కావ్యను నువ్వు అర్థం చేసుకున్నది ఇంతేనా? కావ్య వెళ్ళనని ఎంతలా చెప్పినా కానీ నేను ఎందుకు పంపించానో తెలుసా? ఇంటి కోడలుగా తనకంటూ ఒక బాధ్యత ఉంది కాబట్టి. తను నన్ను బాగానే చూసుకుంది, ఒక్క పని కూడా నన్ను చేయనివ్వలేదు, ప్రతి క్షణం నా వెంటే ఉంది. కానీ ఎప్పుడైతే ఫోన్ కాల్ వచ్చిందో అప్పుడే కావ్య బయలుదేరింది. పాపం పిచ్చిదానికి అది ట్రాప్ అన్న విషయం తెలియదు కదా. నాకు చెప్పింది, నేను వెళ్ళమనే చెప్పాను. పర్వాలేదు నేను చూసుకుంటానంది. రాజ్ ఈయనకి ఫోన్ చేసి వెళ్తానన్నా కానీ రాజుకి నేను ఫోన్ చేసి చెప్తాను, నువ్వు ముందు కంపెనీకి వెళ్ళమని తనకిష్టం లేకపోయినా పంపించింది నేను. అసలు ఆ ట్యాబ్లెట్లు నావు కాదన్న విషయం నాకు అప్పుడే తెలిసిందనగానే, ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అనగానే, రుద్రాని నా మీద కుట్ర చేస్తుందన్న విషయం నాకు కొంచెం అనుమానంగానే అనిపించింది. అందరూ గుడికి బయలుదేరేటప్పుడు రుద్రాని గదిలో నుంచి రావడం నేను చూశాను, కానీ పెద్దగా పట్టించుకోలేదు. ట్యాబ్లెట్ వేసుకున్న కొద్ది క్షణాలకే నాకు తేడా అనిపించేసరికి ట్యాబ్లెట్ ఓపెన్ చేసి చూసేసరికి ఆ ట్యాబ్లెట్లు నావి కాదని అర్థమైంది. అంటే ట్యాబ్లెట్లు మారిపోయాయి. ఎవరు మారుస్తారు? నాకు ఇంట్లో శత్రువులు ఎవరున్నారు? ఇంట్లో ప్రాబ్లమ్స్ తీసుకురావాలని, గొడవలు తీసుకురావాలని ఎవరు చూస్తారు? నీకు తెలీదా ఏంటి? వాళ్ళే కావాలని ట్యాబ్లెట్లు మార్చేశారు. రుద్రాని రాహుల్ పనే ఇదంతా. పాపం కావ్య ఏం తప్పు చేసిందనరా కావ్యాన్ని వెళ్ళగొట్టావు? వెళ్ళి కావ్యని తీసుకురా అని చెప్పనేసరికి కావ్యకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి కావ్య ఫోన్ బయటే రింగ్ అయ్యేసరికి కావ్య అయితే లోపలికి వస్తుంది. వచ్చావేంటి అని చెప్పాను కానీ నువ్వేం మాట్లాడకరా అని చెప్పి ఇంకా అపర్ణ మాట్లాడేసరికి పక్కకి వెళ్ళిపోతుంది. అత్తయ్య గారు మీకేం కాలేదు కదా అనగానే, నాకేం కాలేదు కావ్య, వద్దు వద్దని నువ్వు ఎంత చెప్తున్నా కానీ నేనే నిన్ను వెళ్ళమని ఇంత ప్రాబ్లం తీసుకొచ్చాను అని చెప్పనేసరికి, పర్వాలేదు అత్తయ్య, మీరైతే కోలుకున్నారు, మీకైతే ఏ ప్రమాదం జరగలేదు కదా, నాకు బా నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎక్కడున్నా మీరు సంతోషంగా ఉండాలనే కోరుకుంటాను. మీ బాధ్యత నా మీద ఉంది కాబట్టి మీరు క్షేమంగా ఉండాలనే కోరుకుంటానని చెప్పాను. కానీ కావ్యను క్షమాపణ అడగరా అని చెప్పనేసరికి, ఏం వద్దత్తయ్య, ఎన్నో మాటలు అన్నారు, ఎన్నో మాటలు పడ్డాను, నాకేమీ క్షమాపణ అవసరం లేదు, మీరు కోలుకుని ఇంటికి రండి, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతానని చెప్పాను. కానీ ఎక్కడికి వెళ్ళిపోతావు కావ్య? నువ్వు నా కోడలివి, నా కోడలు నా ఇంట్లో ఉండకుండా పుట్టింట్లో ఉండడం ఏంటి? అయినా నా కోడలు తప్పు చెయ్యదు, తప్పు చేసే వాళ్ళను వదిలిపెట్టదు. అలాంటి మనిషిని నా కొడుకు ఇంట్లోంచి బయటికి పంపించేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి? ఏంటి రాజ్ అలా శిలా విగ్రహంలో నిలబడ్డావు? కావ్యకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకున్నాడు అని చెప్పనేసరికి ఇంక ఈ లోపు డాక్టర్ వస్తారు. అమ్మ మీరు ఎలాంటి ఆవేశపడకండి కానీ ఏమీ లేదు, నాకేం ఆవేశం లేదు, నా కోడలు నా పక్కనుంటే చాలు, నాకు ఎలాంటి సమస్య అయినా చాలా తొందరగానే తగ్గిపోతుంది అని చెప్పనేసరికి, అవును మీరు నిజంగా చాలా తొందరగానే క్యూర్ అయ్యారు అని చెప్పి డాక్టర్ అయితే సాయంత్రం డిశ్చార్జ్ చేస్తాననేసరికి, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు కావ్య, నా పక్కనే కూర్చో. ఏంట్రా కావ్యని అర్థం చేసుకున్నది ఇంతేనా? నేను అర్థం చేసుకోకపోయినా నువ్వు అర్థం చేసుకోకపోయినా సంవత్సరం పాటు ఎదురు చూసింది, నువ్వొక బిడ్డని తీసుకొచ్చావు. అందరూ నీ మీద నింద వేస్తున్న కావ్య మాత్రం నా భర్త ఏ తప్పు చేయలేదని నీకు సపోర్ట్గా నిలబడింది. ఇదే నా కావ్య నువ్వు అర్థం చేసుకున్నది. అదే నీ ప్లేస్లో మరొక ఆడదు కావ్య ప్లేస్లో మరొక ఆడదుంటే అంతెందుకు, నేనే ఉన్నా కానీ మీ నాన్న నేను అర్థం చేసుకోను. ఇన్ని సంవత్సరాలు కాపురం చేసినా కానీ మీ నాన్న నిన్ను తప్పు పడుతూనే ఉంటాను. కానీ కావ్య అలా కాదు, నిన్ను వెనకేసుకొచ్చింది, నువ్వు తీసుకొచ్చిన బిడ్డకు తల్లయింది. అంత అలా చేసిన కావ్యని అర్థం చేసుకున్నది ఇంతేనా? భార్యగా అంగీకరించావు కదా, తనతో సంతోషంగా ఉన్నావు కదా, ఇదేనా కావ్య మీద నీకున్న నమ్మకం? కావ్య మీద నీకున్న బాధ్యత ఇదేనా? కావ్యకు క్షమాపణ కోరు అని చెప్పనేసరికి I'm sorry క కళావతి అని చెప్పనేసరికి అనవలసిన మాటలన్నీ అనేసి ఇంకెందుకు క్షమాపణలు చెప్పడం అనగానే, వాడి ఆవేశం గురించి నీకు తెలుసు కదా, వాడి కోపం గురించి నీకు తెలుసు కదా, అన్నీ మనం సర్దు మనం సర్దుకుపోవాలి. భర్తలకు కోపం వచ్చినా ఎవరికి కోపం వచ్చినా బలవ్వాల్సింది భార్యలే, తప్పదు కళావతి అని చెప్పి ఇంకా అపర్ణ మాట్లాడేసరికి ఇంకా సాయంత్రం వరకు అపర్ణ పక్కనే కుర్చీ వేసుకుని కూర్చుని ఇంకా అపర్ణ చేయి పట్టుకునే ఉంటుంది కావ్య. ఒక్క క్షణం కూడా నిద్దట్లో కూడా కావ్య చేతిని వదిలిపెట్టదు అపర్ణ. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఎందుకురా మళ్ళీ దీన్ని తీసుకొచ్చావనగానే, నోరు మూసే రుద్రాని, నీకేంటి సంబంధం? అయినా నువ్వు ఇంట్లో ఉంటున్నావు, నా కోడలు ఇంట్లో ఉంటే తప్పేముంది? నీకంతగా ఉండకూడదనుకుంటే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో, నా కోడలు ఇక్కడే ఉంటుంది, నా కోడలు ఏంటో నాకు తెలుసు, ఎవరూ కూడా నా కోడల గురించి సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ముందు వాళ్ళేంటో తెలుసుకోండి. గురువిందకించికి తన కింద ఉన్న నలుపు కనిపించదంట, ఎదుటి వాళ్ళ కింద ఉన్న నలుపే కనిపిస్తుందంట. నువ్వు అలాంటి దానివే, నువ్వు ఎన్ని తప్పులు చేసినా నువ్వు మాత్రం ఇంట్లో పడి తేరగా తినొచ్చు. నువ్వు ఇంటికి ఏమీ కాకపోయినా కావ్య దుగ్గిరాలింటి పెద్ద కోడలు స్థానంలో ఉంది. తనను ఎవరు వెళ్ళగొడతారు, ఎవరు ఇంట్లోంచి పంపించగల శక్తి ధైర్యం ఉంది? నోరు మూసుకుని ఇంట్లో పడుంటే పడుండు, ఎదవ డ్రామాలు పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తే మాత్రం అస్సలు ఊరుకోను. ఏ నువ్వు నా విషయంలో ఏం చేసావో నాకు తెలియదు అనుకుంటున్నావా? నా దగ్గర ఆధారాలు లేకపోవచ్చు, సాక్ష్యాలు లేకపోవచ్చు, కానీ చేసింది నువ్వేనని, నాకు ఆ పరిస్థితి రావడానికి కారణం నువ్వేనన్న విషయం నాకు తెలుసు రుద్రాని. నువ్వు నీ కొడుకు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇంకా అపర్ణ అయితే చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి కావ్య మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టాలని కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.